హల్లెలూయా, స్తోత్రం తండ్రి, మహాపరిశుద్ధుడా. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వవేయుదురు, లెబానోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు అని కీర్తనల గ్రంథం తొంభై రెండు పన్నెండులో ప్రభా మాతో మాట్లాడుతున్న విధానమును బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. అయ్యా, నిజంగా నాయన నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మువ్వ వేయుదురని సెలవిస్తున్నావు ప్రభువా. అంతటి ప్రత్యక్షతను, అంతటి ప్రత్యేకతను ప్రభువా మీరు మాకు అనుగ్రహించిన విధానమును బట్టి నీకు స్తోత్రములు ప్రభువా. అనుదినము ప్రభువా మా కుటుంబంలో ప్రభువా ఆర్థికపరమైన విషయంలో అన్ని విషయాల్లో తండ్రి నాయన మేము అభివృద్ధి చేయుటకు నీ కృప చూపండి ప్రభువా, నీకు స్తోత్రము. అన్ని విషయములో ప్రభువా ఫలభరితమైన జీవితమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా, నిజంగా దేవదారు వృక్షము వల్ల ప్రభువా అయ్యా మేము ఎదుగుదుముగా కాని ప్రార్థిస్తున్నాను. మా పిల్లలు ఎదుగుదురుదాకా అంతటి శ్రేష్టకరమైన ఆ ఎదుగుదలను ప్రభువా నీ నామములో మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయ్యా, దేవదారికి ఎంత ప్రత్యేకతనిచ్చావు ప్రభువా. నిజంగా నాయన అంతటి ప్రత్యేకతను ప్రభువా నా కుటుంబానికి నువ్వు ఇచ్చినందులకై నీకు స్తోత్రములు ప్రభువా. అన్ని విషయాలలో అన్ని విషయాల్లో ప్రభువా నిజంగా ఎదుగుటకు నీ కృప చూపండి. ఆర్థిక పరంగా ఎదగాలి, ఆరోగ్యపరంగా ఎదగాలి, పిల్లల ఉద్యోగ విషయంలో ఎదగాలి ప్రభువా. అయ్యా, శత్రువుల భయము నుండి ప్రభువా విడుదల కలగజేసి ప్రభు ధైర్యముతో ఎదగుటకు నీ కృప చూపండి ప్రభువా. అన్ని విషయాలలో నాయన అయ్యా నీ యందు దయ కలిగి, నీ యందు ప్రేమ కలిగి ప్రభువా అయ్యా నిజంగా నాయన మరి నీతిమంతులమై ఉండి ఉండక ప్రభా నీ కృప చూపండి. మా యొక్క యథార్థతను, మా నీతిని చూస్తున్న దేవుడవు తండ్రి. ఈ లోకములో ప్రభా నీలాంటి దేవుడు లేడని ప్రభా రూఢీపరచమని నేను ప్రార్థిస్తున్నాను ప్రభా. ఖర్జూర వృక్షము వలె ప్రభా, దేవదారు వృక్షము వలె ప్రభా అయ్యా నీ అందు ఎదిగే భాగ్యమును మీరు మాకు అనుగ్రహించమని అయ్యా ఈ వాక్యాన్ని వింటున్న మాకు ప్రభువా మా కుటుంబాలలో మా జీవితాలలో మేలుకరంగా ప్రభా మీరు కార్యములు జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ కొద్ది ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి. Amen, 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 amen.